నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ బయోటోరియం వాడాక మాకు రిజల్ట్ వచ్చేది, కానీ వాడక ముందు ఎలా ఉన్నాము, వాడాక ఎలా ఉన్నాము, మేము వాడాక రిజల్ట్ వచ్చాక వేరే ఇంకా 3 కిట్స్ తీసుకున్నారండి. చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అయితే సార్ వాళ్ళకైతే మేము ఎలా వాడాక రిజల్ట్ ఏంటి, వాడక ముందు రిజల్ట్ ఏంటంటే సార్ వాళ్ళతో మాట్లాడాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. Thank you.
Thanks అండి.
సో ఇక్కడ మనము సూర్యాపేటకు వచ్చినాం సార్. ఈ బయట ప్రొడక్ట్ తీసుకొచ్చేసి ఇక్కడికి లాస్ట్ ఒక 20 డేస్ బ్యాక్ వచ్చాం మేము. సో ఇక్కడ మన Ganesh sir plus Chari sir and ఇంకోటి వచ్చేసి సార్ వచ్చేసి మన శ్రీశైలం సార్. సో అందరం కూడా తీసుకొచ్చి వచ్చాం ఇక్కడ గణేష్ సార్ ద్వారా. ఇక్కడ nenu mi manikanta అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఇక్కడ మేడం వాళ్ళు రన్ చేస్తున్నారు. సో ఆ యూట్యూబ్ ఛానల్ వల్ల మన గణేష్ సార్ వచ్చేసి ఇక్కడ మేడంకి కొన్ని వీడియోస్ పంపించారు. సో ఈ బెటర్ ప్రొడక్ట్ గురించి. సో మేడం ఆ ప్రొడక్ట్ గురించి నాలెడ్జ్ తీసుకొని మాకు కాల్ చేయడం జరిగింది మన నరసింహ సార్, చారి సార్కి. సో అక్కడ నుంచి ఇక్కడ వచ్చి మేము ప్రొడక్ట్ ఇచ్చేయడం జరిగింది. సో ఓన్లీ 20 డేస్లో ఎలాంటి రిజల్ట్ వచ్చింది మనం కనుక్కుందాం సార్ ద్వారా. సో రమేష్ సార్తో మాట్లాడదాం ఒకసారి. సార్ చెప్పండి సార్, మీరు ఈ బెటర్ ప్రొడక్ట్ వాడక ముందు మీకు ఎలా ఉండే, ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి. సో వాడిన తర్వాత ఎలా ఉంది?
వాడక ముందుకు నాకు ఈ మెడ నరాలు కూడా చెయ్యి బాగా గుంజేది సార్.
ఓకే.
ఈ ఒక పని అయితే ఈ కాళ్ళు కూడా తుంటి దాకా గుంజేది, ముఖాళ్ళు కూడా గుంజేది, నొప్పి బాగా. కూర్చొని లేవాలంటే ఇట్లా భూమి మీద చేతులు పెట్టి లేచే పరిస్థితికి ఉండేది. అయితే నేను ఇప్పుడు వాడబట్టి 20 రోజులు అవుతుంది. అయితే నాకు ఒక 10 రోజులల్లో ఈ మెడ నరాలు గుంజడం తగ్గింది సార్. ఫస్ట్ ఈ మెడ నరాలు గుంజడం తగ్గిన తర్వాతకి చిన్నగా ఒక 2-3 రోజులలో 10-12 రోజులల్లో ఈ చేయి మొత్తం తగ్గిందని మా మేడం చెప్పిన.
Great great sir. Okay
ఈ నరాలు గుంజడం తగ్గిపోయింది. ఈ 20 రోజులల్లో ఇట్లా భూమి మీద ఇట్లా చేతులు పెట్టి లేవకుండా ముఖాలు నొప్పులు సాధ్యంత వరకు తగ్గిపోయినాయి నాకు. ఇంకొకటి ఏంటంటే నాకు ఈ తొంటి నొప్పి ఒకటి ఉండే. ఆ తొంటి నొప్పి మీరు టైం చెప్పారు కదా సార్, ఆ టైం వరకు తగ్గుద్దని మీరు చెప్పారు.
okay. అవును yes yes.
ఆ టైం కోసం వెయిటింగ్ చేస్తున్నా. నాకైతే ఇవి మాత్రం నేను ఊహించుకోలే, ఈ బెల్ట్ వేసుకొని ఇవి వేసుకొని ఉండాలని నేనైతే ఊహించుకోలే అసలు ఇట్లా తగ్గుద్దా అని. మీరు చూపెట్టిన వీడియోలను బట్టి చూస్తాను sir.
Okay sir, first of all congratulation sir, thank you మీరు నమ్మి మా ఈ బటన్ ప్రొడక్ట్ వాడినందుకు. సో చాలా హ్యాపీగా ఉన్నాం మేము కూడా. సో ఎందుకంటే ఇంత తొందరగా మేము కూడా అనుకోలేదు తొందరగా రిజల్ట్ వస్తుందని. సో ఈరోజు 20 డేస్లో మీకు ఉన్న ప్రాబ్లం ఒక 50% తగ్గిపోయింది. సో ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి తగ్గుతుంది సార్, ఖచ్చితంగా వాడండి, కంటిన్యూ చేయండి సార్. మేడం, మీకు ఈ బటన్ ప్రొడక్ట్ వాడకముందు ఏ ప్రాబ్లం ఉండే, సో ఇప్పుడు ఈ 20 డేస్లో ఏమైనా రిజల్ట్ వచ్చిందా మీకు? వస్తే చెప్పండి మేడం.
నాకు 8 ఇయర్స్ కింద బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది సార్.
ఓకే
బోన్స్ నొప్పి, నేను మెడిసిన్ కూడా చాలా వాడిన. ఈ మెట్లు స్టెప్స్ ఎక్కరాకపోయేది, కూర్చొని లేవరాకపోయేది, కింది కూర్చొని వంగితే లేవరాకపోయేది. 8 ఇయర్స్ కింద మెడిసిన్ వాడి వాడి నేను మళ్ళీ మంచి హాస్పిటల్కి వెళ్ళాలని మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్తే ఇంజెక్షన్ ద్వారా మంచిగా అవుతుందని అన్నారు.
ఓకే.
ఇంజెక్షన్ ద్వారా వద్దు అన్నాను. మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్తే బ్యాక్ బోన్ కొంచెం ఇట్లా క్రాస్ అయింది, ఈ నరం అనేది ఒత్తుకొని నొప్పి ఉండే, నాకు ఆపరేషన్ చేయాలన్నారు. అయితే అది సక్సెస్ అవుతుందో కాదో బాబు ఉన్నాడు, వద్దు అన్నని అన్నారు.
ఓకే.
అన్నాక మళ్ళీ వేరే నొప్పుల ఆర్థో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంజెక్షన్స్ సరే బోన్స్ అన్ని మెత్తగా నా చెయ్యి ఇట్లా కింద ఉన్న చెయ్యి కిందనే ఉండేది, ఇట్లా లేవకపోయేది, ఇట్లా పని చేయకపోయేది, ఇట్లా అనరాకపోయేది, లాగి కళ్ళు తిరిగి ఎమ్మడి కింద పడేదాన్ని.
ఎన్ని ఇయర్స్ వచ్చింది మేడం అట్లా?
అట్లా 5 ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతుంది.
ఓకే. మెడిసిన్ తీసుకున్నారు?
మెడిసిన్ తీసుకున్నా. ఇప్పుడు ఇంజెక్షన్స్ కూడా నాకు మెడ నరానికి వేసిర్రు, ఇక్కడ భుజానికి, ఇగో ఈ నరానికి, ఇక్కడ నరానికి, ఇక్కడ ఈ వేళ్ళ సందులలో కూడా ఇంజెక్షన్స్ వేయించుకున్నా, తొంటికి, ఈ బొక్కలు, ఈ మోకాలు బొక్కలకి, ఈ ఇక్కడ కూడా వేయించుకున్నా నేను మెడిసిన్ ఇంజెక్షన్స్.
Okay. Okay.
అయినా కూడా అది వేయించుకున్నాక ఒక 15 డేస్ మంచిగా ఉండేది. మళ్ళీ హాస్పిటల్ పోదాంపా అని మళ్ళీ హాస్పిటల్ పోయినప్పుడల్లా 9,500 10,000 రౌండ్ ఫిగర్ పట్టుకపోతే రూపాయి ఇంటికి రాకపోయేది మాకు. ఈ బయోటోరియం వాడాక గణేష్ సారు ఎట్లా చూసినేమో యూట్యూబ్ ఛానల్ చూసి అసలు ఆ సార్కి అయితే నాకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.
Okay.
ఆ సార్ ద్వారా Narasimhachari sir number ఇయ్యడము, ఈ బయోటోరియం గురించి సార్ మంచిగా కోపం లేకుండా ఫోన్ చేసి గూగుల్లో చూసినామండి.
Thank you, thank you
ఒకరోజు గూగుల్లో చూసాం, చూసాక సార్కి ఫోన్ చేస్తే సార్ మంచిగా మాట్లాడారు. మంచిగా మాట్లాడి ఇంటికి వస్తాము మేడం, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నాడు. వచ్చిండ్రు. గణేష్ సార్కి, శ్రీశైలం అన్నయ్యకి, నరసింహాచారి సార్కి, మన
ఈ ఈ
ఈ బయోటోరియం సార్.
ఏం అశ్విన్ కుమార్
నాకు అశ్విన్ కుమార్ సార్
కుమార్ సార్.
సార్కి నాకు హెల్త్ అయితే బాగలేదు, 8 ఇయర్స్ నుంచి బాగలేదండి. నేను చాలా ఇబ్బంది పడ్డా. ఏమంటారు, డేకడం కాదు, ముడ్డితోటి డేకిన నేను ఎన్ని 3 నెలలు అట్లా బెడ్ మీద పండుకుంటే మా సారు ఇట్లా కూర్చొని, ఇగో ఇట్లనే కూర్చొని పని చేసుకునేదాన్ని నేను. మామూలుగా కూర్చోకపోయేది, ఇట్లా కూర్చొని ముడితో డేకుండా పని చేసి మా బెడ్ మీద పడుకుంటే 3 మంత్స్ మనం హాస్పిటల్కి వెళ్తే ఒక వారం రోజులు మనం ఏది జబ్బున్న వాళ్ళకే మందు ఇస్తారండి, మన మొత్తం ఫ్యామిలీకి అయితే ఇవ్వరు. మన వరకే 10,000 కట్టి మనమే మెడిసిన్ తెచ్చుకోవాలి, మిగతా వాళ్ళు తెచ్చుకోరు. అయితే నాదేమైందంటే ఈ బయోటోరియం వాడాక నాతో పాటుగా నా ఫ్యామిలీ మొత్తం హెల్తీగా అయింది. అశ్విని సార్ గారికి, నరసింహాచారి సార్కి, శ్రీశైలం అన్నయ్యకి, గణేష్ సార్కి, మన ఈ ప్రోడక్ట్ తయారు చేసిన సాగర్ జోషి సార్కి మా గురించే చేసి సార్ మమ్మల్ని బతికిచ్చిర్రు ఈరోజు. నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. వెంకటరాజు సార్ గారి కూడా నేను శిరస్సు వంచి దండం పెట్టుకుంటున్నా.
Madam
వద్దు మేడం, వద్దు మేడం, వద్దు madam.
ఎందుకంటే
super madam, super.
Thank you, thank you, thank you.
నాకైతే అసలు అందరిది వేరు, నాది వేరు. నేను ఆ సార్ వాళ్ళు వచ్చిన రోజు చాలా ఇబ్బంది ఉండే, ఏడ్చిన. మా సార్ అన్నాడు, నేను నేను చూపించలేనా అన్నాడు. కానీ అది కాదండి, నాకు చాలా హెల్తీగా అయినా చూడండి, నేను అసలు ఇట్లా లేవలేదు, ఇట్లా ఫ్రీగా లేవలే, ఇట్లా వంగుకుంటే ఇంకో ఇట్లా ఇంతనే పట్టుకొని ఇట్లనే నడిచేదాన్ని చాలా దూరం. పిల్లగాన్ని కూడా మామూలుగా ఇట్లా కూర్చొని చేపించుకునేదాన్ని, వంగబడి ముగ్గేయలేదు, అంట్లు దోమలేదు, నేను ఏ పని చేయలేదండి. ఒక పేషెంట్ లాగా పడుకున్నా. వీళ్ళందరికీ మాత్రం నేను శిరస్సు వంచి దండం పెట్టుకుంటున్నా ఈరోజు. మీరందరూ హ్యాపీగా వాడొచ్చండి. ఎందుకంటే నా పాపకు బాగుండదు, బాబుకు బాగుండదు, మా సారు కూడా మా ఇద్దరికి ఏమవుతుందో అర్థం కాక అసలు వీడిని ఎవరు చూసుకుంటారు, రేపు ఎట్లా మా జీవితం అని అనుకునే లోపు దేవుళ్ళ రూపంలో పూజలు చేసే పిచ్చిదాన్ని అన్నారు కదనండి. ఆ పూజలు చేసే పిచ్చిదానికే నలుగురు దేవుళ్ళు వచ్చి నన్ను అయితే కాపాడిర్రు ఈరోజు. మాటలని అనుకోకండి, ఇది నా మనసులో వచ్చే బాధ అంతే. ఈ బయోటోరియం వాడాకనైతే చాలా యాక్టివ్గా అయ్యాను, మంచిగా పనిచేస్తున్నా. మళ్ళీ మార్నింగ్ లేచిన, మేము ఎవరికన్నా వెళితే 4 రోజులు లేవకపోయే సార్, ఉన్న ముచ్చట చెప్పు, 4 రోజులు ఆ నైట్ నేను రేపు లేవాలంటే మణికంఠకు చేయాలి అని అంటే ఈయన ట్యాబ్లెట్, నేను ట్యాబ్లెట్, నొప్పి ట్యాబ్లెట్,
Okay, okay,
డోలో గోళీ వేసుకున్నాను.
okay. Dolo.
డోలో ట్యాబ్లెట్ అన్న లేకపోతే ఇంజక్షన్ అన్న వేయించుకొని వచ్చేవాళ్ళము.
Yes,
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మామూలుగా ఈ బయోటోరియం వాటరు, బెల్ట్, మంచిగా మ్యాట్ మీద పడుకోవడం, లేవడమా, మేము ఆయన పని ఆయన, నా పని నేను, మనకంటే ఎక్సర్సైజ్, పిల్లలు కాలేజీకి హ్యాపీగా ఉంచిర్రు ఈ దేవుళ్ళు అయితే. సాగర్ జోషి సార్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రాజు సార్ కూడా, వెంకటరాజు సార్ కూడా నా మనస్ఫూర్తి ధన్యవాదాలు. మీ అందరి ప్రోత్సాహం వల్లనే ఈ సార్ వాళ్ళు కష్టపడి డ్యూటీ చేస్తున్నారండి. ఆ కష్టం వెనుక మంచి ఫలితం ఉంది. మాలాంటి ఫ్యామిలీలు చాలా మంచిగా బతుకుతున్నారు. ఇంకా ఇంకా మంచి కావాలి, సఫర్ అయ్యే వాళ్ళంతా మంచి కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా సార్.
yes. మీరైతే పూజలు చేస్తారో మేడం, ఆ పూజల వల్లనే ఆ మణికంఠుడే మాకు పంపించాడు మేడం ఇక్కడికి.
Thank you sir.
మాకు పంపించాడు గణేషుని ద్వారా. గణేషుడు అంటాం కదా, వినాయకుడు అంటాం కదా, సో ఆ వినాయకుడు ఇక్కడ తీసుకొచ్చాడు మీ దగ్గరికి.
అవును సార్.
అంతే సార్.
సో ఆ మణికంఠుడు కూడా ఇక్కడ.
ఆ,
నీకు ఈ బయట ప్రొడక్ట్ వాడినాక ఏం మంచి జరిగింది?
ఆ. సార్ సార్ అంతకుముందేమో సొంత వచ్చే సార్, చేతులు ఇట్లా పెట్టుకోపోయేది సార్.
అంతకుముందు ఎలా ఉండే? ఓకే.
ఇప్పుడు ఇది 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 సార్.
గ్రేట్.
అప్పుడు కాళ్ళు
రాలేదు అప్పుడు.
రాలేదు సార్.
ఓకే.
ఇప్పుడు వస్తున్నాయి సార్.
వస్తున్నాయా? Okay, great great.
పెట్టుకుంటా సార్ నమ్మకం.
అప్పుడు చేయితోటి అనుకునేది, ఇప్పుడు మామూలుగా ఆయన అట్లా అనగలుగుతున్నాను.
అనుకునేది, ఓకే. చేయండి. ఓకే, అదే చెప్తున్నా.
ఇంకోటి పాదాలకు కూడా చెమటలు వచ్చేది సార్.
ఓకే ఓకే,
చెమటలు వచ్చి.
ఆ చెమటలు ఒకటి తగ్గిపోయింది.
Thank
చెమటలు తగ్గిపోయింది.
షివరింగ్ కూడా వస్తుంది సార్ మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు.
అప్పుడు తగ్గింది అన్న మంచిగా.
ఇంకొకటి ఈ అరచేతులు ఉన్నాయి కదా సార్, ఈ అరచేతులు కూడా నిమ్మొచ్చినట్టుగానే ఇట్లా తెల్లగా అట్లా
చెమట చెమటలాగా వస్తుంది.
జవకత్తేది ఇట్లా ముడతలు ముడతలు అవుతుంది.
చెమటలాగా ఉండేది. ఇప్పుడు అంత లేదు. ఇప్పుడు మన
లేదు
ఎక్కువ వాటర్లో నానితే అవుతుంది యాక్చువల్గా.
మామూలుగా మన చేతులు లాగానే వేడిగా అట్లా ఇది ఒకటి వచ్చింది.
మన చేతుల్లాగా ఉంది. ఓకే.
ఈయనలో
ఏం లేదు సార్,
ఈ
ప్రాబ్లం
ఒకటే.
చెయ్యి అయితే ముద్ద ముద్ద ఉండేది అసలు, కానీ మంచిగా అయింది చూడండి అసలు.
ఇవి వచ్చినాయి సార్. చెమటలు ఇట్లా బాగా ఇట్లా అచ్చులు వచ్చేది సార్ ఇలాగా ఇట్లా చెమటలు బాగా.
ఏం లేదు సార్, మణికంఠకు ఒకటే ఏం లేదంటే సర్క్యులేషన్ లేకని ప్రాబ్లమ్స్
ఆ,
అవును సార్.
వస్తుంటాయి యాక్చువల్గా.
ఎస్ ఎస్
బట్ ఇప్పుడు మనము ఇచ్చి ఆల్రెడీ 20 డేస్ అవుతుంది కాబట్టి మనకు లైఫ్ టైం వాడుకునే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఇంప్రూవ్మెంట్ వస్తుంది, మణికంఠ కూడా మంచిగా అవుతాడు.
ఆ,
మేము కూడా ఒకటే కోరుకుంటాం సార్, ఈ యొక్క ఈ ఛానల్ ద్వారా, మీ ద్వారా మీ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా బతకాలి, హెల్తీగా బతకాలి, అందరికీ కూడా అవకాశం ఉంది కాబట్టి ప్రమోషన్ వీడియో కాదు నేను చెప్పేది ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం ఆదాయం పక్కన పోయింది కాబట్టి ఆదాయం అందరితోనే ఉంది ఎంతో కొంత, కానీ ఆరోగ్యం లేదు. మీ ద్వారా వీలైనంత వరకు కూడా ఆరోగ్యం విషయంలో హెల్ప్ చేయండి, అంతే ఏం లేదు ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే ఈరోజు మణికంఠను చూస్తున్నాం మేము, ఆ రోజు చెప్పిన 100% నీకు రికవర్ అవుతుందని చెప్తున్నాము.
అవును.
బట్ కొంచెం టైం ఇద్దాం మనము, ఎందుకంటే తన ప్రాబ్లమ్స్ ఇప్పుడు కాదు కాబట్టి సర్క్యులేషన్ లేదు, నరాలు గడ్డపడ్డాయి కాబట్టి కొంచెం సర్క్యులేషన్ లేక ఇబ్బంది పడుతుంది కాబట్టి వస్తుంది ఇంప్రూవ్మెంట్ మనకు వస్తుంది 100%.
అవును.
ఇది రికార్డ్ అవుతుందో లేదో నాకైతే తెలియదు, బట్ చూద్దాం. ఎందుకంటే రిలేషన్ అనేది ఇప్పటితో కట్ అయిపోదు, మనకి లైఫ్ టైం ఉంటుంది ఇక్కడ. మనకి ప్రతిసారి కూడా వచ్చి మేము రిజల్ట్ తెలుసుకుంటున్నాం, ఎందుకంటే వస్తూనే ఉంటాం కాబట్టి మీ ద్వారా కూడా 10 మంది కాదు వందల మందికి ఇచ్చింది అనుకోండి, ఆ బ్లెస్సింగ్స్ మనతో ఉంటాయి.
10 మంది.
ఆ,
ఎంతమంది నుంచి మన బ్లెస్సింగ్స్ వస్తాయి అనుకో, మనం అంత ఆరోగ్యంగా ఉంటాం ఇక్కడ, అంతేం లేదు.
అంత ఆరోగ్యంగా ఉంటుంది.
ఇప్పుడు మేము చేసేది కూడా ఒకటే సార్ అక్కడ, ఎందుకంటే మెయిన్ డబ్బు పక్కన పెడితే బ్లెస్సింగ్స్ ఇంపార్టెంట్ ఈరోజు మనకి.
ఆ.
ఈరోజు మీరు అంటున్నారు, ఈరోజు వెంకటరాజ్ సార్ని అసలు చూడలేరు, సాగర్ సార్ని చూడలేరు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈరోజు మీరు ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు మేము కూడా సాగర్ సార్కి ఈరోజు దండం పెడతా, వెంకట సార్కి దండం పెడతా ఉందని చెప్పాలండి. ఎందుకంటే ఓ యొక్క ప్రొడక్ట్ మాకు పరిచయం చేసిన ఒక దేవుడు అంటాం మేము ఈరోజు.
Yes yes
ఆ దేవుడిని రోజు తలుసుకోవడం తప్పులేదు, అంతే కదా సార్ ఇప్పుడు.
yes.
ఎందుకంటే మేము చూసినాం కాబట్టి మేము తలుసుకున్నాం, మీరు కూడా చూడలేరు. బట్ రేపు కూడా ఇంకొక 3 నెలల తర్వాత ఆ ఎవరైతే మనం అనుకుంటున్నామో వెంకటరాజ్ సార్ అని చెప్పేసి, ఈరోజు మన సౌత్ ఇండియా ఒక బాద్షా అని చెప్పుకోవచ్చు అతను ఈరోజు. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేస్తాడు, ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఈరోజు అలాంటి వ్యక్తిని ఈరోజు తీసుకొచ్చి రేపు మీ దగ్గర నేను కూర్చోబెడతా. నా ఒక హామీ సింపుల్ ఒకటే.
అవును.
ఎందుకంటే మీలాంటి ఇంప్రూవ్మెంట్ మాకు కావాలి. మీ ఛానల్ చూసి చాలా మంది కూడా ఇంప్రెస్ కావాలి. ఇక్కడ నేను చెప్పాలంటే హెల్త్ కాపాడుకోనికే
హెల్త్ కాపాడు.
ఆ,
దవాఖాన చుట్టూ హాస్పిటల్ చుట్టూ లక్షలు పోస్తున్నారు, కానీ హార్ట్ అటాక్ ఇది.
అవును.
ఎందుకంటే అంత ఛాన్స్ లేదు ఎవరికి కూడా. కానీ ఇంప్రూవ్మెంట్ వస్తుంది మనకి, హ్యాపీ అని చెప్పుకోవచ్చు ఈరోజు. ఎందుకంటే మీకు ఒక 20 డేస్లో మీకు రిజల్ట్ వచ్చిందంటే ఒక 3 months 6 months 1 year వాడినంటే ఎంత హ్యాపీ కదా.
6 మంత్స్ చెప్పారు సార్ మీరు.
ఎగ్జాంపుల్ మేడం అదే అంటున్నాను నేను. ఎందుకంటే చాలా హ్యాపీ అనుకోవచ్చు ఈరోజు మేము చెప్తున్నాం కదా.
6 మంత్స్ చెప్పాక 20 డేస్కి మంచి రిజల్ట్.
ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంది తీసుకొని వాడడం వల్ల. ఎందుకంటే న్యాచురల్ బయోమ్యాగ్నెటిక్ థెరపీ అంటారు దీన్ని. Natural biomagnetic therapy healing purpose ఇది చేసేదన్నమాట. 100% రిజల్ట్స్ ఉన్నాయి ఇందులో. బట్ ఒకరికి తొందర రావచ్చు, ఒకరికి లేట్ రావచ్చు, బట్ 100% రిజల్ట్ ఉందన్నమాట. Thank you madam, మంచి అవకాశం మాకు
Okay sir.
Thank you అండి.
ఇచ్చిండ్రు. మీ యొక్క టెస్ట్ మైండ్ కూడా మాకు సూపర్గా చెప్పింది. ఎందుకంటే మీ ద్వారా 10 మందికి మేము చూపించుకుంటాం అనమాట.
అవును.
ఎందుకంటే చాలా
ఓకే అండి, ఈ బయోటోరియం అందరూ వాడొచ్చండి. ఇంటింటికి ఈ బయోటోరియం ఉండాలి. ఈ బయోటోరియం 6 మంత్స్ మాకు టైం పెట్టారండి, కానీ 20 డేస్లో నాకు మంచి రిజల్ట్ ఉంది. బెడ్ మీద పండుకున్న దాన్ని లేపారు ఈ బయోటోరియము. అందరు వాడండి. మా ఫ్యామిలీ లాగా సఫర్ అవుతున్నారు కదా, అంటే ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదండి. ప్రమోషన్ వీడియో అనుకుంటే అది తప్పు. ఎందుకంటే ఎక్సర్సైజ్ వల్ల ఇంప్రూవ్మెంట్ వచ్చాకనే నేను ఇట్లాంటి పిల్లలు వేల మందిని లోపల ఉన్న వాళ్ళని బయటికి తీసుకొచ్చి తల్లులు ఫిజియోథెరపీ చేయించుకుంటున్నారండి. అట్లానే మంచిగా అవుతుంది. ఆ ఫిజియోథెరపీతో పాటుగా ఈ బయోటోరియం నాకు మంచిగా అనిపించింది. నాకు కోట్లు పోసినా కూడా నేను మంచిగా గాంధీ నేను యూట్యూబ్ ఛానల్లో చెప్పనండి. నాకు ఈ బయోటోరియం మంచి రిజల్ట్ ఇచ్చింది. ఇంటింటికి ఉండాలి ఈ బయోటోరియం. మన మణికంఠలాగా ఉన్న పిల్లలు తల్లిదండ్రులు సఫర్ అవుతున్నారు కదా, వాళ్ళకు కూడా పనికొస్తుంది. ప్లస్ ఏది లేదు మాకు ఏమి వద్దు అది ఉత్త బెల్టే కదా అని అనుకోకండి. మస్తు పవర్ ఉంది ఆ ఈ బయోటోరియంలో, అందరూ వాడొచ్చు. ఇంకా నెక్స్ట్ హార్ట్ అటాక్లు, హార్ట్ స్ట్రోక్లు, పెరాలసిస్, థైరాయిడ్, బీపీ, ఏదైనా కీళ్ళ నొప్పులు ఉండి ఇప్పుడు స్టెప్స్ ఎక్కలేవట్లేము. ఈ పిల్లల్ని పట్టుకోవాలంటే ఈ గూడలలో ఊకనే పట్టుకుంటూనే నొప్పులేస్తుంది. 2 అంట్లు దోమలేకపోతున్నాము, బట్టలు విండలేకపోతున్నాము. ఈ బయోటోరియం వాడండి, మస్తు పని చేస్తాము. నన్నే చూస్తున్నారు కదా యూట్యూబ్ ఛానల్లో, అంతకుముందు ఒకలాగా ఇప్పుడు మంచిగా అయ్యాను. మీరు అందరూ వాడండి. మా సారు కూడా సఫర్ అయ్యాడు, మీకు తెలుసు. నేను ఆల్రెడీ ఇంజెక్షన్స్ వేసుకుని అన్ని వీడియోస్లలో అప్లోడ్ చేశాను కదండి. ఈ బయోటోరియం ప్రతి ఇంటికి వాడండి. ఈ ప్రోడక్ట్ వాడి మీరందరూ హెల్తీగా ఉండాలి. మాలాంటి ఆరోగ్యం పొందాలంటే ఈ బయోటోరియం వాడాలండి. మంచి ఈ బయోటోరియము 4-5 ప్రోడక్ట్లు ఉన్నాయని మన ఈ బయోటోరియం అయితే చాలా మంచిదండి. చాలా మంది నాకు ఈ మధ్యలో చూపించారు ఏంటంటే కాలుకేసుకునే బెల్ట్ చూపిస్తున్నారండి. అది వేరే, ఇది వేరే. ఇందులో మ్యాగ్నెటిక్ థెరపీ పవర్ అనేది ఉంటది.
అది వాడడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుందండి. మణికంఠకే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది చూడండి. అసలు వంగి ఇట్లా వాలి కూర్చునేవాడు, స్ట్రైట్ కూర్చుంటుండు, గట్టిగా అయిందండి. ఓకే అండి, ఓకే, thank you అండి.
Thank you madam.
Thank you sir. జై భారత్, జై హింద్, జై బయోటోరియం.
జై బయోటోరియం.
జై భారత్, జై హింద్, జై బయోటోరియం.
ఓకే అండి.